ఓకే యా గుడ్ ఆఫ్టర్నూన్ ఆపరేషన్ విజయ్లో భాగంగా డ్రగ్స్ గాంజా ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ రైల్వేస్లో చేస్తున్నటువంటి వాళ్ళని గుర్తించేందుకు వీలుగా ఈరోజు ఒక మాస్ ప్రో మాసిగా ప్రోగ్రామ్ని తీసుకోవడం జరిగింది ఇందులో ప్రకాశం పోలీస్ అలాగే ఈగల్ యాంటీ నార్కోటిక్స్ డగ్స్ అలాగే వీటన్నిటి మీద పనిచేసినటువంటి ఈగల్ ఆర్గనైజేషన్ అలాగే జిఆర్పి అండ్ ఆర్పిఎఫ్ అందరం కలిసి ఒక కోఆర్డినేషన్తో ఈ యొక్క చెక్కింగ్ కార్యక్రమాన్ని ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది వస్తున్నటువంటి ట్రైన్లు వీటిలో ఏమైనా ట్రాన్స్పోర్ట్ జరుగుతుందా కాంజాని వెతకడానికి ఒక స్పెషలైజ్డ్ ట్రైన్ ఒక డాగ్ కూడా దీన్ని డ్రగ్స్ కానీ ఉండి గాంజాన్ని గుర్తుపట్టేటువంటి డాగ్ కూడా ఒక స్పెషలైజ్డ్ డాగ్ దాని ద్వారా అలాగే మన టీంలన్నీ కూడా ఈరోజు ఒంగోలుపూలు రైల్వే స్టేషన్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఇక్కడ టూ మినిట్స్ ఆగుతుంది కాబట్టి మనం మూవింగ్ ట్రైన్లోనే చెకింగ్ చేయడానికి ఒక వీడియో టీము డాగ్ టీము అలాగే మొత్తం మన అన్ని నాలుగు డిపార్ట్మెంట్లు కలిపి ఇది ట్రావెల్ చేస్తూ దాదాపు ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ లోపల మొత్తం అన్ని బోగిలు కూడా చెక్ చేసి ఎక్కడన్నా గాంజా దాచారా ఏమన్నా ఎక్కడెక్కడ ఉంది ఇవన్నీ కూడా ఫైండ్ అవుట్ చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాం థ్యాంక్ యూ